హలో అండి, ఇప్పుడే పడుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్ట కునుకు వేసి లేచిన. చూడండి చేతిలో ఏముందో, మ్యాంగో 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 మ్యాంగో. నిన్న మోర్కెళ్ళి ఒక పది కిలోలు తెచ్చుకున్నా. Kilo one nought nine rupees అంట. అయితే ఇంది పో తినేద్దామనేసి పది కిలోలకి ఎన్ని వచ్చినాయి? పదిహేడు కాయలు వచ్చినాయి అంతే. కిలోకి రెండు కాయలు కూడా రాలా. ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం తింటామండి? ఇంకొక రెండు సార్లు తెచ్చుకుంటే ఒక థర్టీ కిలోస్ తినేస్తే ఆడికి అయిపోతుంది, పొట్టలో పడి ఉంటాయి అన్నమాట. ఇదండి నా మ్యాంగో పిచ్చి. మా ఊర్లో చాలా బాగా పండుతాయి మ్యాంగోస్, కానీ ఒక రెండు మూడేళ్ళ రెండేళ్ల నుంచి అస్సలు సరిగ్గా రావట్లేదు, ఎంజాయ్ చేయలేకపోతున్నాం మ్యాంగోస్ని. సో నేను మోర్లో కొనుక్కొని తింటున్నా. మా ఊర్లో ఉన్నంత టేస్టీగా లేకపోయినా ఏదో తినేసి బతుకుదాం కదా అనేసి తెచ్చుకుంటున్నా. కోద్దాం ఇప్పుడు. చూసారా కోస్తుంటే రసం ఎట్లా కారుతా ఉందో. బంగినపల్లి మామిడి పండు అండి ఇది, చాలా ఎమ్మీగా ఉంటుంది. మనం కోసుకొని తిండాలు అలాంటివి ఏమి ఉండవు. రఫ్ అండ్ టఫ్ అలా మింగేయడమే అంతే, డైరెక్ట్ పెదరాయుడు. నేను అసలు చాకు పెట్టుకోను, అలానే తింటా. అబ్బా అమృతం. అయితే మా రాయచోటి వీరవల్లి బేనీసా కంటే ఇదేం బాగాలేదు, కానీ బాగుంది ప్రస్తుతానికి. అవి దొరకలేదు కదా, ఏదో ఒక దాంతో సరిపెట్టుకుందాం. ఓకేనా, తినేద్దామా? రండి తిందాం మ్యాంగోస్. అబ్బా రసం చూసారా ఎలా కారుతుందో. ఒరిజినల్ ఫ్రూట్స్ అంటే ఇలా రసం గారాలి. ఎందుకు మేడం అన్ని పండ్లు తీసుకుంటున్నారు అన్నాడు మేనేజర్. తినడానికి అని చెప్పా. బాగుంది కదా ఆన్సరు. మొత్తము మొత్తం నిన్న ఒక్క పూట పోయినందుకు ఇది దాదాపు ఎంత పడింది? ఒక్క thousand eleven hundred eleven hundred mangoes అయినాయి. మిగతా బియ్యం బస్తా మిగతావన్నీ కలిపి ఒక ఫోర్ థౌజండ్ అయినాయి. అయితే అయినాయిలేండి, తినేదానికే కదా సంపాదించేది, తినేద్దామని డిసైడ్ అయిపోయా. మీరు? నేను ఇలా తింటూ ఎంజాయ్ చేస్తూ ఉంటా. మీరు కూడా మీ ఇంట్లో ఉన్న మామిడి పండ్లు తినేసి ఎంజాయ్ చేయండి. అలాగే నా వీడియోస్ నచ్చినట్లయితే R R V by Madhuri నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి.